కొత్తగా వేసుకునే షెడ్ల నిర్మాణం, తక్కువ ఖర్చులో మేకల పెంచుకునే విధానం, ఇటు గొర్రె పొట్టేళ్ళని, మేక పొట్టేళ్ళని, గొర్రెలను మేకలను పెంచుకునే విధానం, వాటితో పాటు గడ్డి జాతులను పెంచుకునే విధానం, ఏ విధంగా సాగు చేసుకోవాలో ఎట్లా అనేది ఇప్పుడు ఈ 2 నిమిషాల వీడియోలోనే పూర్తిగా తెలియజేస్తాను. ఇప్పుడు షెడ్డు మాత్రం అత్యధికంగా ఖర్చు పెట్టి అప్పుల పాలు కావద్దనేది నా ఉద్దేశం. అందుకనే ఇట్లా మన మిత్రుడు ఒక అతను ఇట్లా సింపుల్గా వేసుకున్నాడు, చాలా నచ్చే ఆ వీడియోని నేను తీసుకొని మన దాంట్లో పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ మేకలు కూడా మనోడు చూడు కొత్త గోడల ఇంట్లో పెట్టుకొని మేక పొట్టేళ్ళు మేకలు సాకుతున్నట్టు ఎంత లాభాలు ఉంటే మేక పొట్టేళ్ళను పోయి ఇంట్లో పెట్టుకొని సాకుతున్నాడో ఒకసారి ఈ మిత్రుడిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ మిత్రుడు చాలా మేక పొట్టేళ్లను మేకలను సాకుతున్నాడు. పిల్లతల్లుల మేకలు కూడా ఉన్నాయి. ఇట్లా అనేక రకాలుగా చదువుకోవచ్చు. ఇటు జబ్బులు రాకుండా కూడా ముందస్తుగా చర్యలు తీసుకోవాలి. వెటర్నరీ డాక్టర్ని కలిసినట్లయితే మీకు మంచి సలహాలు కూడా ఇస్తాడు. ఈ కంది మేక బాగుంది, దాని పిల్లలు మంచిగా ఉన్నాయి, అన్ని మేకలు కూడా సూపర్గా ఉన్నాయి. కానీ అట్లా మొత్తానికైతే షెడ్ ఖర్చు మాత్రం పెద్దగా పెట్టుకోవద్దు అనేది నా ఉద్దేశం. అందుకనే మీకు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. సింపుల్గా వేసుకోవాలి. ఇగో చూడండి, విశాలమైన ప్రదేశంలో గడ్డి జాతులను పెంచి అవి తీసుకొచ్చి తొట్టెల మీద వేసి, గుంపులు లేకుంటే కింద నేల మీద తొట్టెల మీద వేసిండు, దాని మీద వేసి మేపుతున్న క్రమాన్ని ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. తర్వాత వాన వస్తే సింపుల్గా ఉండేటట్టు గాలులకు లేచిపోకుండా మామూలుగా రేకులతో చుట్టూ ఫెన్సింగ్ పెట్టి పెంచు చేసుకోవచ్చు. తక్కువ రేట్లో చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాను. అందుకనే మీ వీడియో చూస్తే పూర్తిగా అర్థం కావాలి ప్రతి రైతుకు కూడా. కొత్తగా వచ్చే రైతులకు కూడా ఒకటేసారి కొత్తగా వచ్చే రైతులు ఏంటంటే వాళ్ళు ఎమ్మటే పెద్ద ఖర్చు పెట్టి పెద్ద మొత్తంలో గొర్రెలు గొర్రె పొట్టేలు తెచ్చి పెద్ద లాభాలు పొందాలని చూస్తారు. అట్లా తెచ్చుకొని ఇక నష్టాల పాలవుతారు. ఎందుకంటే వాటి గురించి తెలియదు, అనుభవం లేదు. డైరెక్ట్ పెద్ద పెద్ద మొత్తంలో తెచ్చి అవి చచ్చిపోతుంటాయి, చేస్తుంటాయి. పెద్ద మొత్తంలో షెడ్ కట్టుకొని షెడ్ వేస్ట్ అవుతుంది. ఇక మళ్ళీ తేరు ఒకటే బ్యాచ్కి నష్టం వచ్చిందని చెప్పి షెడ్ అట్నే ఉంటుంది, మీరు తెచ్చుడు ఆపేస్తారు, లాభాలు ఉండవు, ఆ తెచ్చిన అప్పు అట్నే పెరిగిపోతుంటుంది కనుక నష్టాలు ఉంటాయి. కనుక జాగ్రత్త ఉండాలి. షెడ్డుకు పెద్ద ఖర్చు పెట్టుకోవద్దు. సరే, నేనంటే కొద్దిగా పెట్టుకున్నాను కానీ మీరైతే షెడ్డుకు ఖర్చు పెట్టుకోవద్దు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు అప్పుల పాలు కావద్దు అనేది, రైతులు జాగ్రత్త పడాలనేది నా కోరిక.